సిటీలో రోజూ తిరగడానికి ఒక మంచి ప్రాక్టికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం చూస్తున్నారా? అయితే టీవీఎస్ నుంచి వచ్చిన ఈ సరికొత్త ఆర్బిటర్ బహుశా ఆ ప్రశ్నకు సమాధానం కావచ్చు. మరి ఈరోజు ఈ స్కూటర్ గురించి వివరంగా చూద్దాం. మన రోజువారీ ప్రయాణానికి ఇది ఎంతవరకు సెట్ అవుతుందో తెలుసుకుందాం.
ఈ రోజుల్లో పెట్రోల్ ధరలు, సిటీలో ట్రాఫిక్ గొడవ, వీటన్నింటి మధ్యలో ఓ మంచి అందుబాటు ధరలో ఉండే ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంటే భలే ఉంటుంది కదా? మరి ఆ అంచనాలని ఈ TVS Orbiter అందుకుంటుందా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు ఈ ఆర్బిటర్ ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత దాని పర్ఫార్మెన్స్, ప్రాక్టికాలిటీ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక ధర, ఛార్జింగ్ విషయాలు కూడా కవర్ చేసి చివర్లో ఇది కొనచ్చా లేదా అన్నది తేల్చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. ఓకే, మొదటి సెక్షన్ TVS Orbiter పరిచయం. అసలు ఏంటి స్కూటర్, ఎవరి కోసం దీన్ని డిజైన్ చేశారు, ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం.
మనకు తెలుసు, టీవీఎస్కి ఆల్రెడీ ఐక్యూబ్ అనే సక్సెస్ఫుల్ స్కూటర్ ఉంది. కానీ ఈ ఆర్బిటర్తో వాళ్ళు బడ్జెట్ సెగ్మెంట్ మీద ఫోకస్ పెట్టారు. అంటే సింపుల్గా చెప్పాలంటే దీని టార్గెట్ ఒక్కటే, సిటీలో మన డైలీ రొటీన్ ప్రయాణాల్ని వీలైనంత సింపుల్గా, తక్కువ ఖర్చుతో పూర్తి చేయడం.
అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? రేసింగ్ స్పీడ్ కావాలనుకునే వాళ్ళకి ఇది కాదు. కానీ రోజూ ఆఫీస్కి వెళ్ళాలి, సాయంత్రం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవాలి, పిల్లల్ని స్కూల్ నుంచి పికప్ చేసుకోవాలి, ఇలాంటి పనుల కోసం ఎక్కువ స్టోరేజ్, స్మార్ట్ ఫీచర్లు కావాలనుకునే వారికి మాత్రం ఇది పర్ఫెక్ట్ చాయిస్.
రైట్, ఇక సెక్షన్ 2. ఇక్కడ మనం చాలా ముఖ్యమైన రెండు విషయాలు చూడబోతున్నాం. ఒకటి, దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది. రెండు, మన డైలీ లైఫ్లో ఇది ఎంత ప్రాక్టికల్గా ఉంటుంది అనేవి.
సరే, ఏ ఎలక్ట్రిక్ వెహికల్ గురించి మాట్లాడినా అందరి మదిలో వచ్చే మొదటి అతి ముఖ్యమైన ప్రశ్న ఏంటి? అదే, సింగిల్ ఛార్జ్కి ఇది నిజంగా ఎంత దూరం పోతుంది? ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కంపెనీ వాళ్ళు అఫీషియల్గా క్లెయిమ్ చేస్తున్న నంబర్ ఏకంగా 158 కిలోమీటర్లు. వావ్, భలే ఉంది కదా! కానీ ఆగండి, పేపర్ మీదున్న లెక్క వేరు, రోడ్డు మీదొచ్చే రిజల్ట్ వేరు.
రియల్ వరల్డ్లో అంటే మనం నడిపే పద్ధతి, ట్రాఫిక్, రోడ్ కండిషన్స్ వీటన్నింటినీ బట్టి చూస్తే సుమారుగా 90 నుంచి 125 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. నిజం చెప్పాలంటే సిటీలో రోజూ తిరగడానికి ఇది మోర్ దాన్ ఎన్నఫ్ అనే చెప్పాలి. చాలా మంచి రేంజ్ ఇది.
ఇక పర్ఫార్మెన్స్ విషయానికొస్తే దీని టాప్ స్పీడ్ గంటకు 68 కిలోమీటర్లు. 0 నుంచి 40 కిలోమీటర్ల స్పీడ్ అందుకోవటానికి దాదాపు 6.8 సెకండ్లు పడుతుంది. దీనర్థమేంటంటే సిటీ ట్రాఫిక్లో ఈజీగా ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ హైవే మీద స్పీడ్ థ్రిల్స్ ఆశించకూడదు.
ఓకే, రేంజ్ బావుంది, స్పీడ్ కూడా సిటీకి సరిపోతుంది. కానీ ఒక స్కూటర్కి అసలైన బలం దాని ప్రాక్టికాలిటీ. అంటే మన రోజువారీ పనులకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది? అదే కదా అసలు పాయింట్. చూద్దాం.
ఇక్కడే ఆర్బిటర్ అసలు సిసలైన గేమ్ చేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే దీనిలో ఏకంగా 34 లీటర్ల అండర్ సీట్ స్టోరేజ్ ఉంది. నిజంగా ఈ సెగ్మెంట్లో ఇంత పెద్ద స్టోరేజ్ ఉన్న స్కూటర్ మరొకటి లేదు. అసలు 34 లీటర్లంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే రెండు హాఫ్ ఫేస్ హెల్మెట్లు పెట్టేయొచ్చు. లేదా ఒక వారానికి సరిపడా కూరగాయలు, సరుకులు ఈజీగా పడతాయి. అంతేకాదు, దీనికి ఫ్లాట్ ఫుట్బోర్డ్ కూడా ఉంది. అంటే గ్యాస్ సిలిండర్ లాంటివి కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది కేవలం స్టోరేజ్తోనే ఆగలేదు, టెక్లో కూడా కింగే. Turn by turn navigation, call alerts లాంటివి ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే హిల్ హోల్డ్ అసిస్ట్ లాంటి ఫీచర్ కూడా ఇచ్చారు. అంటే ఎప్పుడైనా ఫ్లైఓవర్ మీద ఆగినప్పుడు బండి వెనక్కి జారకుండా అదే ఆపుకుంటుంది. నిజంగా ఈ బడ్జెట్లో ఇన్ని ఫీచర్లు ఇవ్వడం చాలా గ్రేట్. సరే, ఇక మూడో విభాగానికి వచ్చేద్దాం. ఇప్పుడు మనం డబ్బుల గురించి మాట్లాడుకుందాం. అంటే దీని ధర ఎంత, ఛార్జింగ్ వ్యవహారం ఎలా ఉంది, ఈ విషయాలన్నీ చూద్దాం. అందరూ ఎదురుచూసే విషయం ధర. దీని ఎక్స్ షోరూమ్ స్టార్టింగ్ ప్రైస్ దాదాపుగా ₹1,05,000. మార్కెట్లో ఉన్న ఇతర స్కూటర్లతో పోలిస్తే ఇది చాలా చాలా మంచి ధర అని చెప్పాలి.
అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఆన్ రోడ్ ప్రైస్ అనేది ఊరిని బట్టి మారుతుంది. గవర్నమెంట్ సబ్సిడీల వల్ల బెంగళూరు లాంటి చోట లక్ష లోపే రావచ్చు. అదే ఢిల్లీలో కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొనే ముందు మీ దగ్గరలోని షోరూంలో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడం మంచిది.
సరే, ధర గురించి తెలిసింది. మరి ఛార్జింగ్ సంగతేంటి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా.
దీన్ని ఫుల్ ఛార్జ్ చేయడానికి, అంటే 0 నుంచి 100% ఇంట్లో ఉండే నార్మల్ సాకెట్తో దాదాపు 4.5 గంటలు పడుతుంది. సో రాత్రి పడుకునే ముందు ఛార్జింగ్ పెడితే ఉదయం లేచేసరికి బండి రెడీగా ఉంటుంది.
కానీ ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అదేంటంటే దీనికి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ లేదు. అంటే పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్లలో త్వరగా ఛార్జ్ చేసుకోలేరు. రోజూ ఎక్కువ దూరం తిరిగేవాళ్లకి ఇది కొంచెం ఇబ్బంది పెట్టే విషయమే.
రైట్, ఇక ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం, the final verdict. ఇప్పటిదాకా మనం చూసిన ప్లస్లు, మైనస్లన్నిటినీ కలిపి అసలు ఈ ఆర్బిటర్ ఎవరికి కరెక్ట్గా సెట్ అవుతుందో తేల్చేద్దాం.
ఒక్క మాటలో చెప్పాలంటే ఆర్బిటర్ కథలో రెండు భాగాలున్నాయి. ఒకవైపు చూస్తే ప్రాక్టికాలిటీలో ఇది హీరో. చాలా మంచి రేంజే, ఏ బండిలో లేనంత స్టోరేజే, అదిరిపోయే ఫీచర్లు, ఇవన్నీ దీని ప్లస్ పాయింట్స్. కాని మరోవైపు చూస్తే కొన్ని కాంప్రమైజులు కూడా ఉన్నాయి. ఫాస్ట్ ఛార్జింగ్ లేదు, బ్రేక్స్ కేవలం డ్రమ్ బ్రేక్స్ మాత్రమే, ఆఫ్ రోడ్ పర్ఫార్మెన్స్ కూడా జస్ట్ ఓకే అన్నట్టుగా ఉంటుంది.
సో అసలు ప్రశ్న ఇదే: రోజువారీ ప్రయాణంలో వేగం కంటే సౌకర్యం, థ్రిల్ కంటే ప్రాక్టికాలిటీ ముఖ్యమా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అయితే బహుశా TVS Orbiter వాళ్ల గ్యారాజ్లో ఉండాల్సిన స్కూటర్ కావచ్చు.
ఈ విశ్లేషణ అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాను.